betting apps గురించి మీరు ఆల్రెడీ నేను ఇచ్చిన స్టేట్మెంట్ మీరు విన్నారు. ఈ సిగ్గు లేని, శరం లేని ఈ యాక్టర్స్ కోట్లు సంపాదించుకుంటున్నారు, వందల కోట్లు. వాళ్ళు కోటి రూపాయలు, ఐదు కోట్లు, పది కోట్లకి కక్కుర్తిపడి తొమ్మిది వందల ఎనభై మంది ప్రాణాలు బలి తీశారు ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తూ. వాళ్ళకి ఏం చెయ్యాలి అన్నది నేను మంగళవారం మాట్లాడతాను. అర్థమైంది కదా మీకు? అది పెద్ద షాకింగ్. ఎందుకు అంటే ఈరోజు కోట్ల మంది యువతి యువకులు ఈ పనికి మాలిన డూప్లికేట్ హీరోస్, హీరోయిన్లని, యాక్టర్స్ని, ఈ ప్రొడ్యూసర్స్ని, డైరెక్టర్స్ని, ఈ ఇన్ఫ్లుయెన్సర్ని ఫాలో అవుతున్నారు. నేను ఎప్పటి నుంచో మీకు చెప్తున్నాను, అరే సినిమాలో పవన్ కళ్యాణ్ వంద మందిని కొడతాడు, బయటకు వచ్చి ఒక్కరిని కొట్టలేడు. అల్లు అర్జున్ ఏమో సీఎంనే మార్చేశాడు ఆ సినిమాలో, ఏది పుష్ప టూలో. బయటికి రాగానే ఆ సీఎంఏ ఈయన్ని జైల్లో పెట్టాడు. ఈ యాక్టర్స్ను ఫాలో అవ్వకండి, వీళ్ళు వీళ్ళు రియల్ హీరోస్ కారు, వీళ్ళంతా జీరోస్. KA Paul real hero, నూట తొంభై ఏడు దేశాలు శాసించాను, అమెరికన్ ప్రెసిడెంట్లందరినీ మోకరింపజేశాను, ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులకు పాఠాలు నేర్పాను, రెండు కోట్ల పది లక్షల మంది యూత్ని ట్రైన్ చేసి నేను. మీరు నన్ను ఫాలో అవ్వండి, మనం అందరం కలిసి దేవుణ్ణి ఫాలో అవుదాం, న్యాయాన్ని ఫాలో అవుదాం, అంబేద్కర్ని ఫాలో అవుదాం, గాంధీ గారిని ఫాలో అవుదాం, గొప్పవారిని ఫాలో అవుదాం, పౌలుని ఫాలో అవుదాం. ఈ పనికి మాలిన ఈ డూప్లికేట్ వాళ్ళకి తగిన శిక్ష వేయాలి. నాకు తెలియక చేశాను, ఏ తెలీదా? ఏడు తెలీదు మీకు? డబ్బు తీసుకోవడం తెలుసు, వాళ్ళ ప్రాణాలు బలి చేయడం తెలుసు. తొమ్మిది వందల ఎనభై మంది ఇప్పటికి సూసైడ్ చేసుకున్నారు తెలిసి ఈ యాప్ల ద్వారా బెట్టింగ్లు పెట్టి మహా కుబేర్లు. ఒక ఇండియాలో ఉన్న ఒక ధనవంతుడికి ఎనిమిది వేల కోట్ల ఇన్కమ్ సంవత్సరానికి. ఎందుకు ఈ పనికిమాలిన దద్దమ్మలు, ఈ రాజకీయ నాయకులు కనీసం వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వలేకపోతున్నారు సరికదా. నెలకి ఐదు వేలు, నెలకి పదివేలు కనీసం నిరుద్యోగ భృతి ఇవ్వలేకపోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్, ఇక్కడ నా తమ్ముడు రేవంత్ రెడ్డి.
సార్, నిన్న టీడీ
కబుర్లు మాత్రం బ్రహ్మాండంగా ఆడతారు, అబద్ధాలు మాత్రం ఆకాశాన్ని అంటుకుంటాయి. చేసేదేమీ పని లేదు, అప్పులు తప్ప, అవినీతి తప్ప, లక్షల కోట్లు దోచుకోవడం తప్ప.
నిన్న టీడీపీ జనసేన ఎమ్మెల్యేలు అందరూ సభ డ్రామా చేశారు కదా, యాక్టింగ్ చేశారు కదా, దాన్ని చూసారా? అదే సార్, జగన్ నవ్వుకుంటా.
నేను చిన్న న్యూస్లో చూశాను, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పడి పడి నవ్వడం, వాళ్ళని జగన్ తిట్టడం తప్ప రెండో పని రాదు వీళ్ళకి. కనుక ఇక్కడేమో కేసీఆర్ని తిడతారు. మరి కేసీఆర్ కాదు ముఖ్యమంత్రి తమ్ముడు, నువ్వు రేవంత్ రెడ్డి ఓసారి చదువుకో మరోసారి. ఇప్పుడు నువ్వు ముఖ్యమంత్రి అయి పదిహేను నెలలు అయింది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ మీరు ముఖ్యమంత్రులై తొమ్మిది నెలలు అయింది. మీరు ఇచ్చిన వాగ్దానాలు ప్రజలకు నెరవేర్చండి, మీరు ఇచ్చిన సూపర్ సిక్స్లు నెరవేర్చండి. అమ్మకి వందనమో, తాతకి పప్పడమో, ఏదో అప్పడమో ఉసిరికాయలు ఇస్తానన్నారు, ఏ కాయలు ఇవ్వడం లేదు. కనుక మీరు ఇచ్చిన వాగ్దానాలు చేయలేరు కనుక నేను వచ్చాను. ప్రజాశాంతి పార్టీని ప్రజలు కోరుకుంటున్నారు, మార్పు కోరుకుంటున్నారు, అభివృద్ధి కోరుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి ఇప్పుడు రేవంత్ రెడ్డి తమ్ముడు అంటాడు, కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేస్తాడట. మొదటి దానికి మొగుడు లేడు, కడదానికి కళ్యాణం అట. మూడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వలేదని నిన్న ముంజులమ్మిన ఆవిడ విజయవాడ నుంచి వస్తుంటే మొన్న నాతో అంటాం, నువ్వు వీడియోలో చూసావు. మూడు వేలు ఇవ్వనోడు నువ్వు కోటి రూపాయలు కోటీశ్వరులు చేస్తావా? ఎప్పుడైనా మీ అబద్ధాలు వెంటనే మానేయండి ప్రజలారా. మూర్ఖులు తప్ప ఈ ఏడు రాజకీయ పార్టీలు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరిని ఎవరు నమ్మకూడదు. ఒక్కొక్కరు వంద మందికి చెప్పండి. Seven five six nine double four one two seven ఫైవ్కి మీ నియోజకవర్గం పేరుతో గ్రూపులు పెట్టండి. Thank you very much.
Sir రైతులకు రైతులకు కల్తీ విత్తనాలు సప్లై చేస్తున్నారు, దీనిపైన మీరు ఏమంటారు?
Sir sir sir
నిన్న ఒక కుటుంబం సఫర్ అవుతుంది, వాళ్ళు ఆత్మహత్య కూడా చేసుకున్నారు.
రైతులకు కల్ నాకు తెలీదు రైతులకు కల్తీ విత్తనాలు సప్లై చేశారు అన్నది నా నోటీస్కి రాలేదు. నోటీస్కి రాకుండా నేను కామెంట్ చేయడం బాగోదు.
సార్ సార్ చెన్నైలో మీటింగ్ జరుగుతుంది కదా డీలిమిటేషన్ గురించి, ఏం చెప్తారు దాని గురించి? మీకేం మీకు పిలుపు రాలేదా?
డీలిమిటేషను డీలిమిటేషన్ ద్వారా నా మిత్రులు శివ గారు వచ్చి కలిశారు. ఆయన number two five time M P ఈ మధ్యనే, స్టాలిన్ గారు ఎంపీ. స్టాలిన్ గారిని నేను ఈ మధ్య కలిశాను, మాట్లాడాం. దేశంలో డీలిమిటేషన్ ద్వారా నార్త్ ఇండియన్ ఇన్ఫ్లుయెన్స్ హిందీ వాడి డీలిమిటేషన్లో ఎంపీల్ని నార్త్ ఇండియాలో పెంచి సౌత్ ఇండియాలో వారు గెలవడం లేదు కనుక దానిని ఇచ్చేయడానికి పూనుకుంటున్నారని ఆరోపణలు. మనకు తెలిసినంత వరకు దాన్ని ఆలోచించాలి. ఏది ఏమైనా మన మాతృభాష తెలుగు, తమిళ్ మాతృభాష తమిళ్, మలయాళం కేరళ మాతృభాష, ఒడిశా మాతృభాష ఒడిశా. మనమందరం హిందీని లైక్ చేస్తాం, బట్ మాతృభాష అంతా ఏ భాషని, తల్లిని ఎలా ప్రేమిస్తామో మన మాతృభాషను అలా ప్రేమిస్తాం. మన మాతృభాషను మనం వదులుకోం. మనకి హిందీని సెకండ్ లాంగ్వేజ్ థర్డ్ లాంగ్వేజ్గా అవసరం లేదు. తద్వారా చాలా నష్టాలు ఉన్నాయనే ఈ డీలిమిటేషన్ లాంగ్వేజ్ గురించి నేను అనేక సంవత్సరాలుగా ఫైట్ చేస్తున్నాను, ఇప్పుడు కాదు.
అంటే ప్రాంతీయ పార్టీలు ప్రాంతీయ పార్టీలు దేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్నాయి, ఈ ప్రాంతీయ పార్టీలు డేంజర్ అని చెప్పేసి బీజేపీ అంటుంది.
లాంగ్వేజ్ అసలు డేంజర్ పార్టీ ఒక వన్ ప్యాన్ పార్టీ చైనా లాగా. అమెరికాలో రెండే రెండు పార్టీలు ఉంటాయి, అది డెమోక్రసీ కాదు.
రిపబ్లికన్స్, డెమోక్రాట్స్. మన దేశంలో ఎంపీలు ఉన్న పార్టీలు దాదాపు పద్దెనిమిది ఉన్నాయి. ఇది డెమోక్రసీ. దీన్ని డెమోక్రసీని తీసేయడానికి కుట్ర. అందుకనే అమిత్ షా గారు ప్రైమ్ మినిస్టర్ అవగానే ఈ ఆటలన్నీ కట్టిపోతాయి. నా మిత్రులు ప్రైమ్ మినిస్టర్ అవ్వాలని నా కోరిక.
Thank you.
Thank you.